Hi, this is Priya. Welcome to TADA media news. Congress ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆశా కార్యకర్తలకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి అని, పీఎఫ్, ఈఎస్ఐ సదుపాయాలు కల్పించాలి అని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆశా కార్యకర్తలు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న పాత బకాయిలు వెంటనే చెల్లించాలి అని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో పెట్టిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం పద్దెనిమిది వేల రూపాయల కనీస వేతనం, ఉద్యోగ భద్రత, బీమా పథకాలు అమలు చేయాలి అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక ఏడాది పూర్తయిన సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు అని, ఆశా కార్యకర్తలు మాత్రం రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నామని అన్నారు. ఆశా కార్యకర్తలు శ్రమ దోపిడీకి గురవుతున్నారని, పనికి తగిన వేతనం ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆశాలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పద్దెనిమిది వేల హామీని, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, యాభై లక్షల బీమా సౌకర్యం, యాభై లక్షల బీమా సౌకర్యం, యాభై వేల మట్టి ఖర్చుల సౌకర్యం. సిగ్గుచేటు. మన పంతొమ్మిది డిమాండ్లు పెట్టినాము ఇక్కడ, పంతొమ్మిది డిమాండ్లు పెట్టినాము. మనము అడగలేదు. ఎలక్షన్ టైంలో మన బాధలు మనం పడుతూ టెంట్లు వేసుకొని మండలాల్లో జిల్లా కేంద్రంలో కూర్చుని ధర్నాలు చేస్తున్నాము. ఆ ధర్నాలకు అన్ని పార్టీల వాళ్ళు వచ్చిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, బీజేపీ వాళ్ళు వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు. వచ్చి మనకు హామీలు ఇచ్చిండ్రు. ఏమని? మేము మీకు సపోర్ట్గా నిలబడతాం, మీ సమస్యలు పరిష్కారం అయ్యేదాకా మాకు ఓటేయండి అని చెప్పిండ్రు. ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజుకి సంవత్సరం అయింది. సంవత్సరం మరి సంవత్సరం పండుగ చేసుకుంటున్నారు. ఈ ఆడపడుచులను రోడ్డు మీద పెట్టి మేము సంవత్సరం సంబరాలు చేసుకున్నందుకు.
నా పేరు ఇందిరా, కామారెడ్డి జిల్లా అధ్యక్ష సిఐటి కామారెడ్డి జిల్లా అధ్యక్షురాలను. మేము ఈ సర్వేలో పాత బకాయిల కోసము ఇవాళ మాకు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపుల భాగంగా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహిస్తున్నాము. మాకు పెండింగ్స్ ఉన్న బిల్స్ పెండింగ్స్ ఉన్న బిల్స్ కాక మాకు పారితోషికాలు కాకుండా కనీస వేతనాలు కాంగ్రెస్ ప్రభుత్వము రాకముందు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పద్దెనిమిది వేల వేతనము ఇవన్నీ కూడా ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పి తప్పించుకొని జరగడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే హామీ ఇచ్చింది, ఇంకా కూడా నెరవేరుస్తలేదు. వన్ ఇయర్ అవుతున్నా మాకు అధికారుల వేధింపులు కూడా చాలా ఉన్నాయి. మేము చేస్తున్న వర్క్లో ఏమంటారు, మీరు ఈ సర్వే చేయకపోతే మీకు మేము ఇస్తాము, మేము తీసేస్తాము, చేసేస్తాము అన్న మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడికి పోయినా ఒక ఆశ అంటే పని మంచిగా ఉంది కానీ ఏం రెస్పాన్స్ కూడా ఏమి ఎక్కడ కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే మేము చేస్తున్నాము, మమ్మల్ని పనికి పనికి తగ్గ పారితోషికాలతో తీసుకున్నారు కాబట్టి అదనంగా కూడా మేము వర్క్ చేస్తున్నాం. ఇంకా ఈ గవర్నమెంట్ అట్లా ఎందుకు చేయించుకుంటుందో మాకేం అర్థమైతే లేదు. అన్ని రకాల రంగాల వాళ్ళు అనేక సమావేశాలలో చెప్పడం జరుగుతుంది, వాళ్ళు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. కానీ మేము మాత్రం ఇట్లా రోడ్ల పలికి రావడం జరుగుతుంది. ఏమనంటే ఆశాలు వస్తున్నారు, ఆశాలు ఇట్లా చేస్తున్నారు అన్న పేరు గవర్నమెంట్ బదనాం చేస్తుంది తప్ప చేసేది ఏం లేదు. ఇప్పటికైనా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినట్టు కాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆశాలను గుర్తించి మాకు కావాల్సిన కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి, ఇవన్నీ చే ఇవన్నీ చేయాలని మేము కాంగ్రెస్ గవర్నమెంట్ను హెచ్చరిస్తున్నాం.
ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మొత్తం అన్ని కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో, ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టిందో పద్దెనిమిది వేలు కనీస వేతనం ఇస్తామని చెప్పేసి, ఆ ఫిక్స్డ్ వేతనం అది ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్ లాంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి, ఏవో పెండింగ్ బిల్స్ అన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఈ డిమాండ్ల మీద ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఈ డిమాండ్లు పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వం ఏదైతే మోసం చేసి ఓడిపోయిందో ఈ ప్రభుత్వం కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రాలు వీరు ఫ్రంట్ లైన్ వారియర్స్ అని చెప్పేసి కరోనాలో మొత్తం ప్రాణాలకు తెగించి వీళ్ళు సేవ చేసిండ్రు. కాబట్టి దాన్ని గుర్తించి వీళ్ళకు ఆ సర్వీస్ ఇవ్వాలి. ఇప్పుడు తొమ్మిది వేల ఏడు వందల యాభై ఇస్తున్నారు. ఇది సిగ్గుచేటైన విషయం. కేంద్ర ప్రభుత్వము సిక్స్టీ పర్సెంట్ ఇవ్వాలా, ఒక్క పైసా కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. బీజేపీ ప్రభుత్వం చెప్తున్నది మొత్తం విదేశాల్లో అయితే ఇదే వీళ్ళ సర్వీసు అమెరికాలోనో ఇంగ్లాండ్లోనో జర్మనీలోనో అయితే వీళ్లకు లక్షల రూపాయలు వేతనం ఉంటుండే. ఎందుకంటే హెల్త్కి సంబంధించిన గ్రౌండ్ సర్వీస్ చేస్తున్నారు, ప్రజల ప్రాణాలకు రక్షణ ఉంటున్నారు, పిల్లల ప్రాణాలకు రక్షణ ఉంటున్నారు, గర్భిణుల ప్రాణాలకు రక్షణ ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ కనీస వేతనం పద్దెనిమిది వేలు అమలు చేయడానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సిద్ధం కాకపోవడం అనేది సిగ్గుచేటు. రెండు ప్రభుత్వాలకు కూడా వెంటనే ఈ కనీస వేతనాలు, ఈ మిగతా డిమాండ్లు అన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఈ ఆశా వర్కర్ల తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటం చేయక తప్పదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం వన్ ఇయర్ అవుతున్నది ఇప్పటికి. రేపటి నుండి విజయోత్సవ సంబరాలు అని చెప్పి జరుపుతున్నది. ఈ మహిళల్ని, ఆడపడుచుల్ని రోడ్డు మీద కూర్చోబెట్టి విజయోత్సవాలు ఎట్లా అవుతాయో అర్థం కావటం లేదు. ఒక ఆశా వర్కర్ సమస్య పరిష్కారం కాలే, ఒక మున్సిపల్ కార్మికుల సమస్య పరిష్కారం కాలే, గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనాలు రావట్లేదు, ఎవరికి కూడా అంగన్వాడీకి సమస్య పరిష్కారం కాలే. ఇట్లా మధ్యాహ్న భోజన బిల్డింగ్.